అందరికీ నమస్కారం, welcome to our channel. ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు తంత్ర సాధకులు, జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మిక గురువులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారండి?
శ్రీమాత్రే నమమ్మ. బాగున్నానమ్మా, ఫైన్. అమ్మవారి దయ వల్ల సూపర్.
గురుగారు, ఏ ఒక్కరైనా సరే వారి ఆరోగ్యపరంగా కానివ్వండి, ఆర్థిక పరంగా బాగాలేకపోతే కనుక వెంటనే వెళ్ళి వారి జాతకం చూపించుకుంటూ ఉంటారు.
అవునమ్మా,
అంటే జ్యోతిష్య పరంగా. అంటే నిజంగానే ఒక వ్యక్తి జ్యోతిష్య పరంగా చెప్పొచ్చు అంటారు? ఒక వ్యక్తి అంటే జాతకం చూసి వారి నుదుటి రాత ఏ విధంగా ఉంది, వారు రాబోయే కాలంలో ఏ విధంగా తయారవుతారు, ఇవన్నీ కూడా అంటే ఒక మనిషి యొక్క గుణగుణాలు తెలుసుకోవచ్చు అంటారు?
చాలా మంచి ప్రశ్న అమ్మ. ఇప్పుడున్నటువంటి ఈ ఆధునిక యుగంలో చాలామంది తెలుసుకోవాల్సినటువంటి అంశం. సనాతన ధర్మంలో, హైందవ ధర్మంలో జ్యోతిష్య గ్రంథం అనేటటువంటిది అపూర్వమైనటువంటి గ్రంథం. Jyothishyam అనేటటువంటిది ఏం తెలియజేస్తుంది అనేటటువంటి విషయం తెలుసుకుంటే మనం ఏం చేయాలో తెలుస్తుంది. ప్రతి ఒక్క Jyothishyam అనేటటువంటి గుడ్డి నమ్మకము, Jyothishyam అనేటటువంటిది ఈ కాలంలో కూడా నడుస్తుందా, ఇంత టెక్నాలజీ పెరిగింది, Jyothishyam ఇంకా ఎందుకు చూయించుకుంటారు, ఈ మూఢనమ్మకాలు ఎందుకు అనేటటువంటి సిచ్యువేషను ప్రతి ఒక్కరికి మైండ్లో కూర్చుండుకుపోయింది. అంటే అది కొంతమంది యొక్క ప్రభావం అనేటటువంటిది, కొంతమంది వ్యక్తిగతంగా డబ్బు అనేటటువంటి సంపాదించడానికి ఉన్నటువంటి తరహాలో ఈ జ్యోతిష్యాన్ని అడ్డు పెట్టుకొని సంపాదించేటటువంటి తరహాలు చాలా మట్టుకు అలవాటైపోయాయి. అందులో విజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళకి ఒకే పేరు వస్తుంది, లేనటువంటి వారికి ఒకే పేరు వస్తుంది. అంటే లేనటువంటి వాడు ఒక్కడు చేయడం ద్వారా ఉన్నటువంటి విజ్ఞానం ఉన్నటువంటి వారికి కూడా ఇప్పట్లో కూడా ఈ Jyothishyam ఏంటి అనేటటువంటి ఒక క్వశ్చన్కి సమాధానం చెప్పేటటువంటి దౌర్భాగ్య స్థితి వచ్చింది. Jyothishyam అంటే ఏంటి? ఇక్కడ Jyothishyam అనేటటువంటిది చీకటిలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి ఒక చిన్నపాటి వెలుగుని ప్రసాదించేటటువంటిది Jyothishyam. అది ఎలా? కష్టపడాలి, ఎప్పటికైనా ఒకటి కష్టమే ప్రతి మనిషికి దారి చూపిస్తుంది. కానీ ఆ కష్టానికి భగవంతుడి యొక్క ఒక ఆశీస్సులు తోడైతే ఆ ఫలితం మరింత తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది అని తెలిపేటటువంటిది జ్యోతిష్యము అని అర్థం.
ఆశీస్సులు. అంటే గురుగారు, ఈ రోజులో చాలా మంది ఏంటంటే కష్టపడకుండా కేవలం నా జాతకంలో ఇది ఉంది సో జరిగిపోతుందిలే అనడం వల్లనే అది జరగలేకపోతుంది, దానివల్ల దీని మీద చెడు అభిప్రాయం వచ్చేస్తుంది అనొచ్చా?
100% అమ్మా. ఇప్పుడు చాలామందికి నా జాతకంలో రాజయోగం ఉంది, నా జాతకంలో అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి, మా గురువు గారు చెప్పారు, మా పంతులు గారు చెప్పారు, రాబోయే రోజుల్లో మహర్దశ పట్టబోతు. ఎప్పటికైనా దశ మారాలన్నా దిశ మారాలన్నా నీ జాతకంలో కష్టపడేటటువంటి తత్వం ఉండాలి. జాతకం అనేటటువంటిది ఏం సూచిస్తుంది?
నువ్వు ఫలానా, నేను ఒక 10 బిజినెస్లు ఉన్నాయి, నాకు ఒక ఆపర్చునిటీస్, ఆ 10 బిజినెస్లలో నేను సరిగ్గా ఏది చూస్ చేసుకుంటే, అంటే ఏది ఎంచుకుంటే నేను ఒక ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళగలుగుతాను, దాంట్లో సక్సెస్ సాధించగలుగుతాను అని సూచించేటటువంటిదే జ్యోతిష్యము. ఇక్కడ నాకు ఏం చేయాలో తెలియదు. ఇప్పుడు 10 రకాల ఆప్షన్ మల్టిపుల్ చాయిస్ పెట్టారనుకోండి, అందులో సరైనటువంటి నిర్ణయించుకోవాలంటే దాని మీద నాకు అవగాహన కావాలి. నాకు అవగాహన లేదు కాబట్టి తెలియనటువంటి వారు ఏం చేస్తారు, జ్యోతిష్కుని సంప్రదిస్తారు. గురువుగారు నేను ఫలానా ఈ బిజినెస్ పెట్టాలి, నాకు ఇన్ని రకాల బిజినెస్లో ఏది పెడితే బాగుంటుంది అని తెలియజేసేటటువంటిదే Jyothishyam. Because జన్మ నక్షత్రము, అలాగే రాశి మీద, అలాగే తన యొక్క వ్యవహార నామము, ఇవన్నీ కూడా క్రోడీకరించి చూసి ఫలానా నువ్వు ఈ నక్షత్రంలో పుట్టావు కాబట్టి ఫలానా ఈ బిజినెస్ చేస్తే బాగుంటుంది, కాబట్టి ఈ బిజినెస్లో నువ్వు అడుగు పెడితే అన్ని రకాలుగా సక్సెస్ సాధిస్తావు అని చెప్పేటటువంటిదే Jyothishyam తప్ప ఇదే చెయ్యాలి, ఇది చెయ్యకపోతే నువ్వు వేరే రకంగా నష్టపోతావు అని చెప్పేటటువంటిది Jyothishyam కాదు. జ్యోతిష్యంలో ఏం తెలుసుకోవచ్చు? భూత భవిష్యత్ వర్తమానాదులో సూచికను తెలుసుకో. సూచిక అంటే ఇక్కడ అర్థం ఏంటి అంటే రాబోయే విపత్తులు, రాబోయే గండాలు, రాబోయే నీకు జరగబోయేటటువంటి నష్టము, నువ్వు ఫలానా కొన్ని ఈ రకమైనటువంటి సిద్ధాంతాలు ఈ రకంగా పాటిస్తే అవి నీ దాకా రాకుండా, లేదా అవి వచ్చినా నువ్వు తట్టుకునేటటువంటి శక్తిని నువ్వు పుంజుకోవడానికి Jyothishyam అనేటటువంటిది ఉపయోగపడుతుంది తప్ప ఇక్కడ Jyothishyam అనగానే ఏదో మెరాకిల్స్ చేసేదో, మాయలు మంత్రాలు చేసేటటువంటిది ఏదో కాదు. ఇప్పుడు ఫలానా ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తికి జీవితంలో ఏం చేయాలో అదో గోచరంగా ఉంది, ఏం చేయాలో అర్థం కాదు. అలాంటప్పుడు ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తే ఫలానా నువ్వు ఈ బిజినెస్ చేసుకో, లేదా ఈ జాబ్ చేసుకో, ఇలా చేసుకుంటే నీ జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పేటటువంటిదే తప్ప అందులో భయపెట్టేటటువంటిదో, లేదా ఇది చేయకపోతే నీకు ఏదో జరిగిపోతుందో అనేటటువంటి చెప్పేటటువంటి Jyothishyam కాదు. మీరు అన్నారు జ్యోతిష్యంలో మనిషి యొక్క తలరాతను మార్చే గుణగణాలు కూడా తెలుసుకోవచ్చా?
గుణగణ
Why not, 100% తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనుషులందరూ కేవలం 27 నక్షత్రాలలో మాత్రమే జన్మిస్తారు, అంతకుమించి ఏమీ లేదు. ఆ 27 నక్షత్రాల యొక్క స్వభావం తెలుసుకున్నాము. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క స్వభావం ఉంటుంది.
అవునండి.
అలా 27 నక్షత్రాలు ఉంటాయి. మరి 27 నక్షత్రాలలో మాత్రమే ప్రపంచంలో ఏ జీవరాశి పుట్టినా. అందుకే ఇక్కడ స్వభావము అన్నదానికి అర్థం ఏమొస్తుంది అని అంటే మనిషి యొక్క ప్రవర్తన, మనిషి యొక్క ఆలోచన, మనిషి యొక్క విధానము, ఎవరి దగ్గర ఎలా ఉండగలుగుతాడు, ఏ రకంగా నడవగలుగుతాడు, ఏ రకంగా ఎదుటి వ్యక్తితో మాట్లాడగలుగుతాడు అనే ఇవన్నీ కొన్ని స్వభావాలు ఉంటాయి. ఏ ఫుడ్ని ఇష్టపడతాడు, ఎలాంటి ప్రవర్తన, క్రూరత్వం ఉంటుందా, మంచితనం ఉంటుందా, ఇతరులకు సహాయపడేటటువంటి గుణం ఉంటుందా అని తెలియజేసేటటువంటిదే జ్యోతిష్య విజ్ఞానము. ఇక్కడ Jyothishyam అనేటటువంటిది మూఢ విశ్వాసమో అంధకారమో కాదు. Jyothishyam అనేటటువంటి నీ జీవితానికి మార్గదర్శకంగా ఉండేటటువంటి సూచికలను, అంటే ఒక మార్గాన్ని సూచించేటటువంటిదే Jyothishyam తప్ప ఇందులో మెరాకిల్స్ చేయడం కానీ, మాయలు చేయడం, మంత్రాలు చేయడం ఏమీ ఉండదు. ఇందులో Jyothishyam చెప్పుకుంటారు చాలామంది. అందులో పరిహారము అనేటటువంటి చెప్తారు, అంటే రెమెడీస్.
అవునండి.
చాలామంది ఏమనుకుంటారంటే ఈ రెమెడీస్ చేస్తేనే మాకు బాగా జరుగుతుందా లేదా జరగదా అనేటటువంటి సందేహం చాలామందిలో ఉంటుంది. Because కొంతమంది ఖర్చుకి భయపడిపోతూ ఉంటారు, కొంతమంది అయ్యో ఇంత ఖర్చా, ఇంత పెట్టి చేయించుకోవాలా, సరే చేయించుకోలేనటువంటి వారు కూడా ఉంటారు. ఇక్కడ రెమెడీస్ పరిష్కారము అంటే అర్థం ఏంటి అంటే, ఉదాహరణకు రాబోయే రోజులలో ఫలానా నాకు ఈ గండం ఉంది. గండం అంటే ఏంటి? నాకు ఈ ప్రమాదం జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుండవచ్చు. Because దశ ద్వారా ఇప్పుడు శని మహర్దశ వచ్చిందనుకోండి, మనిషి జీవితంలో ఏమవుతుంది? అన్ని కష్టాలు, సంపాదించేంత నష్టపోవడము, దుఃఖములు, బాధలు, సంసార జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ఇలా ఏదో ఒక తరహాలో వస్తుంటాయి. Because శని కర్మకారకుడు కాబట్టి జాతకంలో అలాంటి ప్రభావాన్ని సూచించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దాని నుంచి నువ్వు తప్పించుకోవాలంటే ముందుగా చెప్తే ఏమవుతుంది, దానికి తగినటువంటి పరిష్కారం చేసుకోండి, దైవారాధన చేసుకోండి, దైవాన్ని నమ్ముకోండి, ప్రతి శనివారం దేవాలయానికి వెళ్ళండి, అక్కడ ఈ రకమైనటువంటి పూజలు చేయించుకోండి, శనిగ్రహ పూజలు, నవగ్రహ బాధలు తొలగడం, ఇలాంటి రెమెడీస్ చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు చెయ్యాలి అంటే, కర్మకారకుడు నా జీవితంలో నేను కొన్ని తప్పులు చేశానండి, ఆ తప్పులకు ఇవాళ కాకపోయినా రేపనే శిక్ష అనుభవించవలసిందే. ఇప్పుడు ఉదాహరణకు నేను ఈ రోజున ఒక యాక్సిడెంట్ చేశాను, వెంటనే పోలీసు వాళ్ళు నన్ను పట్టుకొని వచ్చేసి జైల్లో వేసేస్తారు, రేపు కోర్టులో శిక్ష వేస్తారు. అంటే అప్పుడు ఇన్స్టెంట్లో ఉన్నటువంటిది ఏదైతే ఇప్పుడు మన కలియుగంలో ఉందో, మనం చేసిన తప్పులకి మన కొద్ది కొద్దిగా అంటే 7.5 సంవత్సరాల పాటు పీడించేటటువంటి వాడు శని భగవాను. ఆ పీరియడ్ వచ్చినప్పుడు మనం జీవితంలో పడలేనటువంటి కష్టాలు, పడలేనటువంటి ఇబ్బందులు, ఇక ఒకటి కాదు రెండు కాదు, సంపాదించిందంతా నష్టపోవడం, భార్యాభర్తల మధ్య చీటికి మాటికి గొడవలు రావడం, ఇలా అనేక రకాల ఇబ్బందులు జరుగుతాయి. అలా రాకుండా ఉండడానికి నువ్వు ఇప్పటి నుండే కనీసం రాబోయే భవిష్యత్తులో నీకు ఇలా ఉంది కాబట్టి ఇప్పటి నుండే కొంచెం జాగ్రత్తగా ఉండు, ఈ రకమైనటువంటి భగవంతుని నమ్ముకో, ఈ రకమైనటువంటి రెమెడీస్ పరిష్కారాలు చేసుకో, అన్ని రకాలుగా బాగుంటుంది అని చెప్పేటటువంటిదే Jyothishyam.